మా అమ్మ సాయి మహాభారతాన్ని 4 సార్లు చదివింది. మహాభారతాన్ని 4 సార్లు చదివింది. నేను రాసేసిన తర్వాత అమ్మకు పంపించా. అమ్మ అంటే స్టార్టింగ్ నుంచి అమ్మకు చెప్పాను, అమ్మ ఈ గ్రంథం ఇలా ఉందమ్మా, ఇలా ఉందమ్మా అని చెప్తే అమ్మ చాలా సపోర్ట్ చేసింది. 4 సార్లు చదివి దీంట్లో తప్పు ఒప్పులు అన్ని మార్పులు చేర్పులు అన్నీ చేసింది. ఈ పుస్తకం మొత్తాన్ని సాయి ఒక్క రోజులో చదివేసింది సాయి. అమ్మ నేను స్కూల్లో కూర్చొని, అమ్మ టీచరు స్కూల్లో కూర్చొని ఒక్క రోజులో కంప్లీట్ చేశాము ఆ ప్రూఫ్ రీడింగ్లో. అంత కష్టపడ్డారు. అమ్మ మీకు ఏం ఇచ్చినా నేను రుణం తీర్చుకోలేనమ్మా. Thank you, thank you అమ్మ, thank you.
ఈ మహాభారతం అంటే నాకు అసలు ఏం తెలియదండి. అది గ్రంథం చదవగలనో లేదో, భగవద్గీత, మహాభారతం, రామాయణం ఇవన్నీ చదవాలి అని నాకు ఒక ఆశ. అయితే అది నేను ఎప్పటికి చదువుతానో నాకు తెలియదు. కానీ తిరుగు రూపంలో నాకు శ్రీకృష్ణ భగవానుడు నాకు ఒక్కసారి కాదు, ఫస్ట్ ప్రూఫ్ రీడింగ్ ఇచ్చినప్పుడు 10 days చూశాను. ప్రతిదీ అక్షరం అక్షరం చూడాలి కదా, 10 days చదివాను. తర్వాత మళ్ళీ ప్రూఫ్ రీడింగ్ వచ్చినప్పుడు 3 daysలో చదివాను. తర్వాత ఒక్క రోజులో చదివించారండి శ్రీకృష్ణ పరమాత్మ. చాలా అది నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇంత కష్టపడి మహాభారతమేగా ఏముంది, అందరికీ తెలిసిందేగా, ఎందుకు ఇంత కష్టపడతాడు ఈ పిల్లోడు, అందరికీ తెలిసిందేగా, కొత్తగా ఏముంది ఇందులో. చదవండి, ప్రతి ఒక్కరూ చదవండి. అది మన జీవితానికి ఎంత ఉపయోగపడుతుందో ఆ విధంగా రాశాడు. మన జీవితానికి ఏ విధంగా ఉపయోగపడాలో ఆ విధంగా రాశాడు. మిగతా మహాభారత గ్రంథాన్ని నేను ఎప్పుడు చదవలేదు. అందులో శ్లోకాలు తెలీదు, దానికి అర్థాలు తెలీదు, ప్రతిపదార్థాలు తెలీదు, నాకు ఏమీ తెలియదు. కానీ ఇది చదివిన తర్వాత తెలిసింది మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి. జ్ఞానం సంపాదించుకోవటం కాదండి, జ్ఞానాన్ని నేర్చుకున్న తర్వాత దాన్ని ఎలా ఆచరించాలి. ఎవరి కోసం మనం పక్క వాళ్ళు మారాలని మనం ఏం చెప్పవసరం లేదు, ముందు మనం మనం మారాలి. మనలో మనం ఎన్ని దుర్గుణాలు ఉన్నాయి, మనం ఏ విధంగా నడుచుకోవాలి, మనల్ని చూసి ఇంకొకళ్ళు ఆదర్శంగా మారాలి. మనం పక్కన వాళ్ళకి నీతులు చెప్పేస్తే కాదండి, ఫస్ట్ మనకు మనం సరిగ్గా ఉన్నామా లేదా చూసుకోవాలి. దానికోసం ఈ గ్రంథాలన్నీ మనకు ఉపయోగపడతాయి. మీరు తప్పనిసరిగా నేను రాసినటువంటి మహాభారతాన్ని ఒక్కసారి చదవండి, మీకే అర్థమవుతుంది ఎందుకు ఇలా చెప్తున్నాము, ఎందుకు ఇంత కష్టపడ్డాడు, 16 ఏళ్ళు కష్టపడ్డాను నేను మహాభారతం రాసిన ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నాడు, ఒక్కసారి మీరు ఆలోచించండి. గ్రంథాన్ని చదవండి. అది ఒక మనం మామూలు భాష చెప్పాలంటే ఒక నవల్లాగా చదవండి. ఒక నవల చదువుతారు చూసారా, అలా చదవండి. అందులో ఏముందో మీకు తెలుస్తుంది. తల్లిదండ్రుల్ని ఎలా చూసుకోవాలి, స్నేహితులతో ఎలా ఉండాలి, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఎలా ఉండాలి, ఆత్మస్థైర్యాన్ని ఎలా తెచ్చుకోవాలి, కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి, కుంగిపోకూడదు. సమస్యలన్నీ కూడా ఇందులోనే ఖచ్చితంగా మనకి సొల్యూషన్ దొరుకుతుంది. ఖచ్చితంగా అందరూ చదవండి, చదివిన జ్ఞానాన్ని ఆచరించండి, ఒక మంచి సమాజాన్ని అందరికీ అందిస్తారని చెప్పి తన యొక్క తపన, ఆ తపనని మీరు అందరూ నెరవేరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. ఓం సాయి.
Thank you.